మీరు ఇట్లా హౌస్ అరెస్ట్ మీతో పాటు అంటే ఓకే అంటే మీరు ఇక్కడే ఉంటారు అంటే ఓకే మీరు ఇక్కడే ఉంటాను నేనేమంటున్నా మీ కమ్యూనిటీలో ఉంటే నేను ఒప్పుకోను కమ్యూనిటీ బయట ఉంటారు ఈ కమ్యూనిటీలో ఉంటే నేను ఒప్పుకోను ఎందుకంటే మిగతా నాతో పాటు చాలా మంది ఫ్లాట్ వాళ్ళు ఉన్నారు నేనేమంటున్నా మీరు ఇక్కడ ఉండ చిన్న చిన్న పిల్లలు వచ్చినారు కాబట్టి మీరు బయటికి వెళ్ళిపోయి ఉండండి నేను పోవాలనుకున్నప్పుడు నేనే వస్తాను బాగా

ప్రివెంటివ్ కస్టడీ అన్న ఏమైనా జరుగుతుంది అన్నది ఆలోచించి నిన్న చూశారు మీరు అక్కడ గాంధీ దగ్గర కూడా ఇప్పుడు ఇమోషన్ ఇవాళ ఉన్నది అన్నట్టు ఇమోషన్ ఇవాళ ఉండదు వాళ్ళందరం బాధలో ఉన్నాము ఖచ్చితంగా ఉన్నారు అట్లేం లేదు అందరం బాధలో ఉన్నాము మేము నేను లా అండ్ ఆర్డర్కి ఇబ్బంది కల్పించేంత దుర్మార్గమైన రాజకీయ నాయకుడు కాదు భాజపా నేను నిన్న మీ అర్చన డిసిపి గారు వస్తే వీఆర్ వెరీ కోఆపరేటింగ్ అని చెప్పినాను వాళ్ళు చెప్తే మీరు వాళ్ళు స్టేషన్ తీసుకపోతే పోయినాము వాళ్ళకి మేము విన్నాం మాది వాళ్ళు విన్నారు ఇక్కడ ఇష్యూ లేదు నా బాధ్యత ఏంది నా ఆఫీస్ మీరు నేను వర్క్ చేసుకోవడం ఆఫీస్ కాడ ఉండండి నేనే వస్తాను కూర్చుంటాను కానీ కూర్చోండి ఈ కమ్యూనిటీలో ఉండడం అనేది కరెక్ట్ కాదు కమ్యూనిటీలో ఎవరికి ఇబ్బంది నేనేమంటాను నేను నేను మా వల్ల ఎవరికి ఇబ్బంది జరగదు కానీ ఈ కమ్యూనిటీలో మిగతా వాళ్ళు ఉంటారు వాళ్ళు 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 డిస్టర్బ్ అవుతారు మీరు పోయి గేట్ బయట ఉండండి ఒకవేళ పోవాలనుకున్నప్పుడు రాజుగారు నేను పోవాలనుకుంటున్నాను ఇది నా పరిస్థితి అని చెప్తాను నేను పోవాలనుకున్నప్పుడు నేను తీసుకుందా ఇంట్లో ఉన్న తర్వాత నేను ఆఫీస్ కార్డు ఇవ్వండి ఆడ ఆడ ఇవ్వండి నేను ఆఫీస్ కార్డుకి అయితే పోవాలి కదా నేను న్యూస్ అయితే చేసుకోవాలి కదా నాకు రివెన్స్ అయితే ఉంటుంది పబ్లిక్ వస్తారు కదా అది నా విధులను మీరు ఎట్లా అడ్డుకుంటారు నేను రిప్రజెంటేటివ్ ప్రజలు నా దగ్గరికి వస్తారు వాళ్ళని కలవాల్సిన బాధ్యత రాకుంది దాన్ని మీరు అడ్డుకోవడం తప్ప కదా ఒకటే పాయింట్ ఆఫ్ ఏంటంటే ల్యాండ్ ఆర్డర్ ఇష్యూలో ఎప్పుడు ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చిందో అన్న మీరు ఉండడం వల్ల కూడా మిమ్మల్ని చూసి ప్రోక్ అయ్యి అయ్యే ఛాన్సెస్ చాలా ఉంది నేను ఏమంటున్నాను సో ఆ ఉద్దేశంతో నేను ఆ ఆ తరహా ఆలోచించట్లేదు ఆ తరహా లేదు నా కుటుంబానికి ఏదో ఒకటి సాయం చేయాలనే అంతవరకే మేము మాట్లాడుకుంది కానీ మేమేదో ఏదో దాని ద్వారా చేయాలి ఏదో చేయాలని ఇంటెన్షన్ మాకు ఆ రోజు లేదు ఈ రోజు లేదు ఏ రోజు లేదు మనిషి ప్రాణం పోయింది అది ఏదైనా చేయాలని మా కంపెనీలో మాట్లాడుతున్నాం అంతవరకే కాదు ఇంకొకటి కాదు మేము ఏదో చేసి దాని ద్వారా ఎవరిని ఇబ్బంది పెట్టే ఇంటెన్షన్ మాకు లేదు మేము క్లియర్గా నేను నేను ఇప్పుడు పోను నేను పది గంటల తర్వాత మేము పోవాలనుకున్నా వాస్తవం ఆ లోపల ఆఫీస్ వర్క్స్ చేసుకోవాలి మీరు ఆఫీస్ కార్డు ఉందండి నాకు లేకపోతే నన్ను మీరే తీసుకుపోరే నా ఆఫీస్ కార్డుకి తీసుకెళ్ళండి నేను నా ఆఫీస్ కి ఆడిపోవాలా ఆఫీస్ గా ఆడిపోయినా ఏడిపోదా అంటే అడిగిపోదాం నా వర్క్ అయితే చేసుకోవాలి కదా నేను మీరు మాట్లాడండి అధికారులతో సార్ ఆయన ఆఫీస్ పోతాంటుంది సార్ ఆఫీస్ దాకా అలో చేయాలని చెప్పి మాట్లాడి చెప్పండి నేను పోవాలనుకుంటే రాజుగారు నేను మీ బాస్ ఆదేశం మీద నడవదు నా ప్రజల ఆదేశం మీద నడుస్తా నేను